బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇలా చిన్న బార్డర్ ఇచ్చారు.
సో ఇదేంటంటే పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా లైన్స్తో వచ్చేసి black and red colour combination.
Black and red combination చాలా బాగుంటుంది.
Simple red blouse వేసేసుకుంటే చాలా బాగుంటుంది నిజంగా.
ఈ కోటా ఫ్యాన్సీ sarees వస్తాయండి. చిన్ని లేస్తో వస్తుంది. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వస్తుంది, థ్రెడ్ వర్క్. ఇప్పుడు ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్గా ఉంది.
యా, ఇదొక కలర్ ఉంది, ఇదొక లైలాక్ ఒకటి ఉందండి. యా, ఈ 3 కలర్స్ ఉన్నాయి, మూడు కూడా బ్యూటిఫుల్ కలర్స్, డిజైన్ కూడా బాగుంది.
ఇది కూడా ఫ్యాన్సీ కోటా వస్తుంది. బార్డర్ అంతా మీకు థ్రెడ్ వర్క్తో వస్తుంది, చిన్ని చిన్ని బుటీస్ వస్తుంది.
ఈ విధంగా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారండి.
వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది.
సో ఇవి వచ్చేసి ఫాలింగ్ మెటీరియల్ మీద అజ్రక్ ప్రింట్స్ అండి. బాగా క్లాసీ చీరలే. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, 10% అడిషనల్ డిస్కౌంట్ ఉందండి. ఇలా dresses లో కూడా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది, లాంగ్ గౌన్.
ప్యూర్ జార్జెట్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ కాంత వర్క్ వస్తుంది అండ్ మిర్రర్ వర్క్ వస్తుంది.
ఈ విధంగా వర్క్ అయితే బాగా దగ్గరగా బాగుంది. షోల్డర్ పార్ట్ దగ్గర హెవీగా వచ్చింది. శారీ అంతా అక్కడక్కడ మనకి బాగా ఇచ్చారు.
ఇప్పుడు ఈ అజ్రఖ్ ప్రింట్ అనేసి చాలా రన్నింగ్ ఉన్నాయండి. ఈ ఫ్యాబ్రిక్ అంతా చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే,
డిజైనర్ పీస్ అండి.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Baruni Fashions అండి, ప్రగతి నగర్లో కొత్తగా పెట్టారు. చిన్న షాపు, మంచి కలెక్షన్ ఉందండి. అన్నీ చాలా సెలెక్టివ్ పీసెస్ అనమాట. అన్నీ యూనిక్గా ఉండే చీరలు. చీరల్లో కూడా కాటన్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, పట్టు స్టైల్ ఉన్నాయి, dresses లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. క్రాంతి గారు హాయ్ అండి, congratulations.
హాయ్ అండి. హాయ్ అండి, thank you.
So మన దగ్గర ఇప్పుడు ఏ రేంజ్లో ఉండే చీరలు మనం చూపిస్తున్నాం?
మన దగ్గర స్టార్టింగ్ డైలీ వేర్ నుండి ఫ్యాన్సీ పార్టీ వేర్ కూడా ఉంటుంది.
ఓకే,
ఆల్ వెరైటీస్ ఉంటాయి, అన్ని సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయి, అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి.
యా, అర్థమవుతుంది. ఓకే
తక్కువ మార్జిన్ పెట్టేసుకొని ఇస్తున్నాను.
ఓకే, thank you అండి. సో మన అడ్రస్ చెప్తారా ప్రగతి నగర్లో?
Sai Nagar Road, Pragathi Nagar.
ఓకే అండి, location నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా ఆన్లైన్లో చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎగ్జైటింగ్ కలెక్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం. ఓకే, ఫస్ట్ ఇది జార్జెటా అండి,
ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ కాంత వర్క్ వస్తుంది అండ్ మిర్రర్ వర్క్ వస్తుంది.
కింద చిప్ వర్క్. ఓకే,
ఇలా బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ వస్తుంది.
ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూద్దామా? సో శారీ అంతా ఈ వర్క్ ఉంటుందా అండి?
శారీ మొత్తం ఉంటుందండి ఆల్ ఓవర్.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ white black and white కాంబినేషన్లోనే వస్తుంది.
వైట్తో, వైట్ మీద బ్లాక్
ఇది ఫ్రంట్ బ్యాక్ మొత్తం వచ్చేస్తుంది.
స్లీవ్స్కి. ఓకే,
స్లీవ్స్ కూడా ఇచ్చారు and front neck part
front and back స్లీవ్స్కి work.
ఇలా ఇచ్చారు. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది.
శారీ అంతా బ్లాక్ మీద వైట్ థ్రెడ్, బ్లౌజ్ ఏమో వైట్ మీద బ్లాక్ థ్రెడ్ తోటి.
మొత్తం వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు.
సో శారీ అయితే మనకి షోల్డర్ పార్ట్ అంతా హెవీగా వర్క్ వస్తుంది.
హెవీగా వస్తుందండి.
అండ్ ఇంకా కింద అయితే హాఫ్ వస్తుంది. సో కుచిలి పార్ట్లో అయితే మనకి ఇలా హాఫ్ వరకు వర్క్ వస్తుందండి. శారీ అయితే ఓవరాల్ వచ్చింది. మేడం మీరు ఇది ఒకసారి వేసుకుంటారా? జనరల్గా ఇదైతే చాలా
చాలా లుక్ వస్తుందండి. నైట్ పార్టీస్ కూడా చాలా బాగుంటుంది.
కొంచెం ఎక్స్పెన్సివ్ శారీ అనుకుంటా.
అవునండి, బయట అయితే మీకు 5 చేంజ్ ఆ రేంజ్లో ఉంటుంది. మనం చాలా తక్కువ మార్జిన్తోనే రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాము.
ఓకే, సో దీని ప్రైస్ ఎలా ఉందండి మన దగ్గర?
3899 ఉంటుంది. మళ్ళీ దీని మీద 10% ఆఫ్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, 400 డిస్కౌంట్. బాగుందండి. అంటే 3-4లో వస్తుంది.
3-4 ఆ చేంజ్లో వస్తుందండి. చాలా రీజనబుల్ అండి ప్రైజెస్.
అంటే హ్యాండ్ వర్క్ కదా ఇది, మీ చూడొచ్చండి.
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇవంతా ముళ్ళు, ఇవంతా మనకి మెషిన్ వర్క్ అయితే కాదు, కంప్లీట్ హ్యాండ్ వర్క్. చాలా వర్త్ఫుల్ మెటీరియల్ అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంది, highly recommendable. So black and white combination అంటే ఇంకా ఆసమ్. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి ఫ్యాన్సీలో. సో నెక్స్ట్ ఫ్యాన్సీ sarees ఏం?
నెక్స్ట్ చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చెక్స్ చినాన్ అనమాట క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఓకే
దీని మీద థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలా.
ఓకే ఓకే అండి.
మీకు మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే, పళ్ళు పార్ట్ అండి, షార్ట్ పళ్ళు, చినాన్ మెటీరియల్ మీద మొత్తం zari lines and embroidery booties bunches లాగా ఇచ్చారు.
పళ్ళు పాటు ఇలా వచ్చేస్తుంది. embroidery బూటీస్ వస్తుంది.
ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుందండి? సో లైటర్ టు డార్కర్ షేడ్లోకి వచ్చింది చీర.
మీకు 24 ఉంది, 10% ఆఫ్ వస్తుంది. 225 వస్తుందండి. మీకు ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్.
ఓకే,
ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి.
ఎన్ని కలర్స్ ఉంటాయండి?
3 కలర్స్ వస్తుందండి ఇందులో.
ఓకే, శారీ అయితే మీరు చూస్తే ఇక్కడ light colour to dark colour షేడ్లోకి వెళ్తుందండి చీర ఈ విధంగా. సో ఇది వచ్చేసి మనకు ఒకటి గ్రీన్ కలర్లో ఉంది, ఇంకొక మంచి లైటర్ షేడ్లో ఉందండి. Light pink and peach colour ఒకటి, ఇలా గ్రీన్ ఒకటి. సో చూసారు కదా, నెక్స్ట్ వెరైటీ చూద్దామా.
క్రష్ అండి, క్రష్ మెటీరియల్ వస్తుంది.
ఓకే
అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది మీకు.
ఓకే, సో స్టిచ్డ్ బ్లౌజ్ అనమాట, రెడీమేడ్ బ్లౌజ్.
స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది వర్క్ పార్ట్ మొత్తం వచ్చేస్తుందండి, ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
ఓకే, శారీ ఏంటంటే సో ఇలా ఏదో బర్డ్స్ డిజైన్ అయితే విత్ ఎంబ్రాయిడరీతో వచ్చిందండి చీర. శారీ అంతా ఇదే మనకి ఈ విధంగా లేస్ వర్క్తో చీర ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ మీద కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీతో వచ్చిందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా బాగుంది. ఇదే సేమ్ మెటీరియల్తో వచ్చిందండి, క్రష్డ్ మెటీరియల్ బాగుంది. ఇది ఎంత పడుతుంది మ్యామ్ ప్రైస్?
ఇది 29 నుండి 10% ఆఫ్ వస్తుంది.
ఓకే, సో ఇదేంటంటే with complete chikankari embroidery work అనేది మనకి రెండు వైపులా వచ్చిందండి. బాగుంది. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
ఇందులో కూడా మీకు 4-5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, సో కలర్స్ చూద్దాము. బాగుంది, మెటీరియల్ బాగుంది. బ్లౌజ్ కూడా హెవీ డిజైనర్ లుక్తో వచ్చిందండి. ఇందులో ఉండే కలర్స్ చూస్తున్నాము. ఇంకొకటి సిమిలరా, ఇది కొంచెం
ఇందులోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంటాయి.
ఓకే స్కాలప్ ఇచ్చారు ఈ చీరకి. శారీ అంతా ఎంబ్రాయిడరీ రాలేదు, బట్ సింపుల్గా వచ్చింది. బ్లౌజ్ మీద హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఈ బ్లౌజ్ ఒక 10 sarees కి వాడచ్చు, తక్కువలో తక్కువ. బాగుంది.
ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
అంటే క్యాటలాగ్ లాగా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వచ్చింది. అన్నీ ఒకటే రేటా?
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ వస్తుందండి.
ఓకే, సో ఇందాక చూసిన
వస్తుంది. ఇది కూడా మీకు 2 చేంజ్ ఆ రేంజ్లో వస్తుంది.
ఓకే, ఈ గ్రీన్ చీర అయితే 1999, 10% డిస్కౌంట్.
1999, 10% ఆఫ్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇదేంటంటే యా స్కాలప్ ఇచ్చేసి మనకి దీనికంతా కర్దానా వర్క్ అనేది అవుట్లైన్ ఇచ్చారు. కొన్నిటికి ఇందాక దానికి ఎంబ్రాయిడరీ లాగా ఉన్నింది, దీనికైతే కర్దానా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఆర్గాన్జానా అండి.
ఆర్గాంజా బ్లౌజ్
ఆర్గాన్జాకి మళ్ళీ ఇక్కడ సింపుల్ స్కాలప్ చేసిన స్లీవ్స్ పెట్టారండి, విత్ లైనింగ్తో వచ్చింది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా. సో ఇది ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయి
ఇది కూడా అందులో కలర్.
ఇందులోనే. ఓకే, ఇందాక చూసిన గ్రీన్లోనే మనకి ఇది ఒక కలర్ అండి. అంటే ఈ క్రష్డ్ మెటీరియల్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, అంటే ఏ ఏజ్ గ్రూప్ కావాలన్నా మీకు దొరికేలాగా ఉన్నాయండి సింపుల్గా ఇలా కూడా. So next variety.
next వచ్చేసి క్రష్ ఐటమ్ అండి. ఇది మెటీరియల్ అంటే ఇలా క్రష్లో వస్తుంది.
ఓకే, crushed Banarasi లాగానా? ఓకే,
బార్డర్ వచ్చేస్తుంది. ఇది
సో రెండు వైపులా ఇలాంటి ఈక్వల్ బార్డర్ వచ్చింది, మల్టీ కలర్లో వస్తుంది శారీ అంతా. పళ్ళులో కూడా మనకి రన్నింగ్ పళ్ళు జస్ట్ లైన్స్తో వచ్చింది. బ్లౌజ్ అండి అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది మనకి 1550 రూపీస్.
బ్లౌజ్ ఇలా వచ్చేసి ఇది కూడా 1550 ఆ రేంజ్. మళ్ళీ దీని మీద 10% ఆఫ్ వస్తుంది.
ఓకే అండి, షిప్పింగ్ మేడం?
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఓకే, ఇందులో మనకి ఇంకో కలర్ కూడా ఉంది.
ఇందులో కలర్స్
ఈ చీరలు కూడా బాగా ట్రెండింగ్లోనే ఉన్నాయండి మనకి క్రష్డ్.
ఇది ప్లెయిన్ వస్తుంది. ఇందులోనే ఇంకో ప్యాటర్న్ వచ్చేసి బూటీస్ వస్తాయి.
సో అదేమో 1550, ఇదేమో 2200 మైనస్ 10% డిస్కౌంట్ ఉందండి.
2200.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది కూడా చినాన్ మిర్రర్ వర్క్ వస్తుందండి. ఇది కూడా ఆల్ ఓవర్ వస్తుంది. చిన్న బార్డర్ వస్తుంది. ఇది 25 ఆ రేంజ్లో ఉంటుంది అండ్ 10% ఆఫ్ వస్తుంది.
కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది కొంచెం పట్టులాగా ఉందండి చీర. పళ్ళు పార్ట్ కూడా మనకి ఇలా హెవీగా జరీ లైన్స్ అలా వచ్చింది. చీర షోల్డర్ పార్ట్లో మనకి హెవీగా మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. Contrast blouse, pure chinon material చూస్తే అర్థమవుతుంది. స్లీవ్స్కి వర్క్ ఉందండి. స్లీవ్స్ దగ్గర మీరు ఇక్కడ చూడొచ్చు, బాగుంది. వీటిలో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఓవరాల్ శారీ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట, మొత్తం మిర్రర్ వర్క్స్ తోటి. ఇప్పుడు బాగా మిర్రర్ వర్క్స్ని మనం లైక్ చేస్తున్నాము. ఇందులో బ్లాక్ కలర్ ఒకటి ఉంది.
ఇది బ్లాక్ కలర్ ఒకటి ఉంది
బ్లాక్ మీద కూడా మీకు మల్టీ కలర్ తోటి బాగా కనిపిస్తుంది చూడండి వర్క్ అనేది. సింపుల్ బార్డర్ తోటి అన్ని ఏజెస్ వాళ్ళు వాడుకోవచ్చు. ఇది బ్లాక్ ఒకటి ఉందండి, మంచి రాణి పింక్ కలర్లో
అండ్ పింక్ కాంబినేషన్లో ఒకటి ఉంది. గ్రీన్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చింది. బ్లాక్ ఏది వచ్చిందండి?
పింక్ రెడ్ వస్తుందండి.
బ్లాక్ ఏమో రెడ్ బ్లౌజ్, రాణి పింక్ ఏమో గ్రీన్ ఇచ్చారండి. ఈ విధంగా వర్క్ అయితే బాగా దగ్గరగా బాగుంది. షోల్డర్ పార్ట్ దగ్గర హెవీగా వచ్చింది. శారీ అంతా అక్కడక్కడ మనకి బాగా ఇచ్చారు. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఇది కూడా మీకు ఫాలింగ్ మెటీరియల్స్లో ఫాలింగ్ మెటీరియల్తో చిన్న చిన్న బుటీస్తో వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి అండ్ చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా ఈ విధంగా ఇచ్చారు.
ఓకే
కొంగు కూడా మీకు చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే, ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా బుటీస్ దగ్గరగా
పళ్ళు పార్ట్ శారీ మొత్తం ఇలా బుటీస్ ఇస్తారు.
గ్రాండ్ లుక్ ఉంది చీరకి.
గ్రాండ్ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే, పళ్ళు మనకి బార్డర్ చూసుకున్నట్లయితే ఇలా పెద్ద బార్డర్స్ ఇచ్చారండి. వేసుకున్నప్పుడు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అలా చేయించడానికి కూడా బాగుంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇది ప్రైస్ వచ్చేసి 21 ఉంటుంది. 2199, 10% ఆఫ్ వస్తుంది.
ఓకే, షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి.
షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇందులోనే ఇంకొక ప్యాటర్న్
ఇందులో ప్యాటర్న్ డిఫరెంట్ ప్యాటర్న్. ఇందులో కూడా మీకు 4 కలర్స్ వస్తాయి. చిన్ని లైన్స్తో వస్తుంది శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది కూడా మీకు ఫాలింగ్ మెటీరియల్, ఇలా పెద్ద బార్డర్ వస్తుంది.
ఈ విధంగా అండి. ఓకే,
అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, Green colour.
గ్రీన్ కలర్. Okay అండి,
చాలా రిచ్ ఉంటుందండి ఇది బ్లౌజ్ కూడా. చిన్న చిన్న బుటీస్ వచ్చేసి.
యా బాగుంది మంచి. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి చూద్దామా?
ఇందులో 4 కలర్స్ ఉంటాయండి.
సో ఈ శారీలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది రెడ్, మంచి బ్రైట్ రెడ్ కలర్ ఒకటి. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది ప్రైస్ వచ్చేసి 1800 ఉంటుంది అండ్ 10% ఆఫ్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, ఇది ఓకే అండి, మంచి బ్లూ కలర్ అండి, వైనిష్ మెరూన్ కలర్, ఇది బ్రౌన్ అండి ఇది.
బ్రౌన్ కలర్లో వస్తుంది.
ఓకే, ఈ 4 కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని పిక్ చేసేసుకోవచ్చు. మీరు ప్రగతి నగర్ నియర్ బై ఉండే వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కాటన్స్ అండి.
ఇది కాటన్, డిశ్చార్జ్ కాటన్ అని కొత్తగా వచ్చింది. చిన్న గోల్డ్ కలర్ బార్డర్తో వస్తుందండి.
ఓకే,
ఇలా చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇక్కడేమో జరీ బార్డర్ వచ్చింది, ఇక్కడ అంత ఇంకా బ్లాక్ ప్రింట్స్ లాగా.
బ్లాక్ ప్రింట్ లాగా వస్తుంది. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు కట్టుకున్న ఫ్రీ ఉంటుంది, మీకు ఛార్జ్ కూడా అవసరం లేదు.
మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుందా?
ఇది ప్రైస్ వచ్చేసి 970, 10% ఆఫ్ వస్తుంది.
970, 10% ఆఫ్.
ఆఫ్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఇది.
షిప్పింగ్ అండి, దీనికి కూడా ఫ్రీ షిప్పింగ్. ఓకే, సో ఇందులో అయితే మనకి యా, సో ఇంక ఇవి రోజువారీ
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు కలర్స్ మంచి మంచి కలర్స్ వచ్చాయండి.
కలర్స్ డిజైన్స్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి. బార్డర్ దగ్గర చూడండి, మీకు ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలంటే. ఇవన్నీ ఒకటే రేంజ్ అండి ప్రైస్.
ఇవన్నీ సేమ్ 970, 10% ఆఫ్ వస్తుంది.
ఓకే, ఇది కూడా బాగుందండి ఈ కలరు, చాలా బ్యూటిఫుల్ కలర్.
చాలా మంచి కలర్,
అన్నీ చూజీగా ఉన్నాయి colour and design options.
Fabric కూడా బాగుంటుందండి మీకు.
ఓకే, నెక్స్ట్ ఏం చూస్తున్నామండి?
నెక్స్ట్ ఇది బెంగాలీ కాటన్ అండి.
ఓకే
పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి.
ఓకే
టెంపుల్ బార్డర్ వచ్చేసేసి బుటీస్ వస్తాయి.
ఓకే
ఈ పళ్ళు పాట అంతా ఈ విధంగా ఉంటుంది.
ఓకే, పళ్ళులో కొంచెం హెవీగా వచ్చింది.
ఈ హెవీగా వచ్చేస్తుంది.
దీనికి బ్లౌజ్ రాదు కదండి.
ఆహా, బ్లౌజ్ ఉండదండి బెంగాలీ కాటన్కి.
ఓకే, సో దీని ప్రైస్ అండి?
1195, 10% ఆఫ్.
సో బెంగాలీ కాటన్స్ మనందరికీ తెలుసు, చాలా క్రేజ్ ఉంటుంది ఈ సమ్మర్లో అయితే ఎస్పెషల్లీ. ఓకే, ఇందులో అది కూడా బెంగాలీ కాటనేనా?
ఇది కూడా ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుందండి.
ఓకే
ఎల్లో కలర్తో ఇలా బార్డర్ వస్తుంది అండ్ గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇలా పళ్ళు పాట అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే
ఇది ఓన్లీ 795, 10% ఆఫ్ వస్తుంది.
ఓకే అండి, నైస్.
ఇప్పుడు ఈ అజ్రఖ్ ప్రింట్ అనేసి చాలా రన్నింగ్ ఉన్నాయండి. ఈ ఫ్యాబ్రిక్ అంతా చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది.
ఓకే,
డిజైనర్ పీస్ అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే, మెత్తగా ఉంది కాటన్ కూడా. బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, పళ్ళు ఏమో ఈ విధంగా వస్తుంది.
ఓకే, పళ్ళు ఏమో మనకి రన్నింగ్లో వచ్చింది. అజ్రక్ ప్రింట్స్ బాగా ట్రైనింగ్ ఉందండి. అంటే ఇంక డిజైనర్ లుక్తో మనం ఏదైనా టీ షర్ట్ మీద కూడా మన ఏజ్ వాళ్ళు కూడా వాడచ్చు. సో ఇది ప్రైస్ అండి.
దీని ప్రైస్ వచ్చేసి 1890, 10% ఆఫ్ వస్తుంది.
మెటీరియల్ ఏంటిది?
ఇది అజ్రక్ ప్రింట్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే, సో ఇవి ప్రింట్స్ మనకి హ్యాండ్ తోటి ఉండేవి ఉంటాయి. అండ్ ఈ యూస్ చేసిన కలర్స్ కూడా న్యాచురల్ డై కలర్స్ ఉంటాయండి. అందుకే మనకి ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. అండ్ ఇదండి
ఇది అజ్రక్ ప్రింట్లోనే ఇది ఒక టైప్ వస్తుంది.
ఒక టైప్ ఇది. సో ఇవన్నీ సేమ్ ప్రైజా అండి?
ఇవన్నీ సేమ్ ప్రైస్ ఉంటుంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే, నైస్.
ఇది 1890, 10% off, 10% off ఉంటుంది.
5% off, 10% discount.
అందులోనే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుంది. ఇప్పుడు ఈ ప్రింట్ కూడా బాగా రన్నింగ్ ఉంది.
ఓకే ఓకే అండి, డన్. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాము.
ఇదేమో మల్ కాటన్ వస్తుందండి.
ఓకే, మల్ కాటన్లో మన దగ్గర చాలా వెరైటీసే ఉన్నాయి.
మల్ కాటన్లో కూడా మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఓన్లీ 680 రూపీస్. దీని మీద మళ్ళీ 10% ఆఫ్ వస్తుంది.
ఓకే, ఈ చీరలకి షిప్పింగ్ ఎలా ఉంటుందండి?
షిప్పింగ్ ఇది 2 sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అడిషన్ అంటే మినిమం 1000 రూపీస్ అలా బిల్ చేస్తే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
1050 ఉంటుంది, షిప్పింగ్ ఫ్రీ వస్తుంది.
మల్ కాటన్స్లో ఉండే చీరలన్నీ పెట్టేద్దాము, సో that వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే వీడియో కాల్ అలా తీసుకుంటారు. సో ఇది కూడా మల్ కాటన్లోనే ఉంది. ఇవన్నీ కూడా.
ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇది స్మాల్ ప్రింట్, ఇది ఒక ప్యాటర్న్.
సో ఇది ఈ కలర్లో, ఈ డిజైన్లో కూడా ఇంకొక కలర్ ఉందండి, బ్లూ అండ్ పింక్.
ఇందులో 3 కలర్స్ వచ్చాయి.
ఇవన్నీ ఒకటే రేటా అండి?
ఇవన్నీ 675, 10% ఆఫ్.
సో ఇప్పుడు నేను ఇందాక చూపించింది కూడా 675.
ఈ ప్యాటర్న్
ఓకే, సో ఇందులో అయితే 3 కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇదండి, ఇది కూడా మల్ కాటనేనా?
ఇది కూడా మల్ కాటన్ వస్తుంది. ఇది కూడా మీకు 675, 10% ఆఫ్ వస్తుంది.
పోచంపల్లి డిజైన్.
పోచంపల్లి డిజైన్ ఇది ఒకటి. ఇది
ఓకే, బాగున్నాయి రెండు కలర్స్ కూడా, క్లాసీగా ఉన్నాయండి, రెండు బాగున్నాయి.
కలర్స్ కూడా అన్ని సెలెక్టెడ్ కలర్సే ఉన్నాయండి.
సో ఇదండి.
ఇది కూడా మల్ కాటన్ వస్తుంది.
ఓకే
ఇది డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా మీకు 675, 10% ఆఫ్ వస్తుంది.
ఓకే, సో అవండి.
ఇందులో కూడా మీకు 3 కలర్స్ వస్తాయి.
ఓకే, సో ఈ 3 కలర్స్ ఉన్నాయండి. ఈ ప్రింట్లో కూడా మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీడియో కాల్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కాటన్లో నేను కొన్ని వెరైటీస్ చూద్దాము.
నెక్స్ట్ కాటన్లోనే ఇది కూడా మన ఏజ్, చిన్న ఏజ్ వాళ్ళకైనా మీకు ఇలా లేస్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది,
కాటనే కానీ కొంచెం స్టైలిష్గా.
స్టైలిష్గా ఉంటుంది. 750 రూపీస్, 10% ఆఫ్.
ఓకే ఓకే అండి, పాంపామ్ లేస్ వర్క్ అనేది ఇచ్చారు.
ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది,
సో బ్లౌజ్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ అండి, క్లాసీగా ఉంది.
చాలా డీసెంట్గా ఉంటుంది.
సో ఇది 750 రూపీసే కదా? Okay, 750 minus 10% discount.
10% discount వస్తుంది.
ఇందులో కలర్స్ అండి,
ఇందులో ప్యాటర్న్స్ వస్తాయండి ఇలా.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క కలర్.
ఈ త్రీనే ఉన్నాయా, ఇంకా ఉంటాయా అండి?
ఈ 3 కలర్స్ వస్తాయి. ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది.
ఓకే అండి. యా, ఒక్కొక్క చీర ఈ మూడు మాత్రం ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్యాటర్న్తో వచ్చాయి. సో కాటన్స్లో ఇంకా ఉన్నాయా అండి?
అవునండి.
ఓకే.
ఇందాక బెంగాలీ కాటన్,
యా, బెంగాలీ కాటన్లో మనం ఇందాక ఒకటి చూసాము ఓపెన్ చేసి. ఇది లీఫీ డిజైన్.
అందులో కలర్ ఉంటుంది.
ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి 1100 ప్లస్లో ఉంది కదండి.
1195, 10% ఆఫ్ వస్తుంది.
ఓకే, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది ఇదైతే.
బెంగాలీ కాటన్ అండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది,
ఓకే, 1000 అండ్ అబోవ్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇలా చిన్న బార్డర్ ఇచ్చారు.
సో ఇదేంటంటే పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా లైన్స్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వస్తుందా అండి దీనికి?
బ్లౌజ్ ఉండదండి. ఇది 950, 10% ఆఫ్ వస్తుంది.
Black and red colour combination.
Black and red combination వస్తుంది, చాలా బాగుంటుంది.
Simple red blouse వేసేసుకుంటే చాలా బాగుంటుంది నిజంగా. ఓకే అండి. సో శారీ అంతా ప్లెయిన్, ఓన్లీ బార్డర్స్కి మనకి ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చేస్తారు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము.
ఇది కాటన్ మిక్స్ వస్తుందండి. ఈ బార్డర్ వచ్చేసి మీకు చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే.
మంచి కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. దీని పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు.
ఓకే, ఇదేంటండి అసలు మెటీరియల్?
ఇది కాటన్ మిక్స్ ఉంటుందండి. కాటన్ సిల్క్ మిక్స్ ఉంటుంది. 1595, 10% ఆఫ్.
ఓకే, బాగుంది. పెద్దవాళ్ళకి పట్టు బదులు వాడుకోవచ్చు. బ్లౌజ్ కూడా ఉంటుందా?
చాలా డీసెంట్గా ఉంటుంది. బ్లౌజ్ ఉంటుందండి ఇందులో కూడా.
ఓకే ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మీరు వాట్సాప్ చేస్తే పంపిస్తారండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఈ కోటా ఫ్యాన్సీ sarees వస్తాయండి. చిన్ని లేస్తో వస్తుంది. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. థ్రెడ్ వర్క్ వస్తుంది శారీ మొత్తం.
శారీ మొత్తం వచ్చింది ఇదైతే.
అండ్ విత్ బ్లౌజ్ వస్తుంది.
సిల్క్ కోటాసా ఇవి?
ఫ్యాన్సీ కోటా అంటారు వీటిని.
ఓకే,
బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి, ప్రింటెడ్లోనే వస్తుంది.
ప్రింటెడ్లోనే
దీనికి కూడా లేస్ వస్తుంది.
శారీ అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది, బ్లౌజ్ మాత్రం జస్ట్ ప్రింటెడ్లో ఇచ్చారు. చీర ఓవరాల్ లుక్ అయితే భలే ఉంది. ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయండి?
ఇది 1860, 10% ఆఫ్ వస్తుందండి.
1860. సో ఇవేంటంటే
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది
సో మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీని చీర మొత్తం. ఇంకో కలర్ కూడా ఉంది దీంట్లో.
ఇందులో 2 కలర్స్ ఉంటాయి.
ఓకే, సో ఈ 2 కలర్స్ అండి. మీకు ఏ కలర్ కావాలో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్, ఈ సమ్మర్కి కంఫర్ట్గా ఉంటాయి, ఫ్యాన్సీ లుక్.
చాలా కంఫర్ట్ ఉంటుందండి ఇది కూడా.
నైస్ అండి. వీటిల్లో ఇంకొక వెరైటీ ఇదేంటండి?
ఇది కూడా ఫ్యాన్సీ కోటా అంటారు. ఇది మొత్తం బార్డర్ అంతా లేస్ ఇలా వస్తుంది.
సో ఇదంతా జస్ట్ ఎంబ్రాయిడరీ లాగా స్కాలప్ కూడా ఇచ్చారు. ఓకే,
ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది అండ్ చిన్న రౌండ్స్ వస్తాయి. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు.
సో బ్లౌజ్ సింపుల్గా ప్లెయిన్గా వచ్చేస్తుంది. సింపుల్ చెక్స్ వచ్చాయండి. ఎంబ్రాయిడరీ మాత్రం చీర మీద క్యారీ చేశారు. ఈ విధంగా శారీ అంతా ఇదే లుక్తో. ఇదెంత అండి ప్రైజు?
1980, 10% ఆఫ్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే అండి. సో వీటిల్లో కలర్స్ ఉన్నాయండి. ఇది మీరు చూసిన చీర.
కలర్ చార్ట్ కూడా అన్ని లైట్ కలర్స్తోనే వస్తుంది.
ఓకే, ఇలా మంచి పింక్ ఒకటి ఉందండి.
చాలా బాగుంటుంది కలర్స్ కూడా.
ఓకే,
ఇప్పుడు ఈ కలర్ కూడా బాగా ట్రెండింగ్గా ఉంది.
యా, ఇదొక కలర్ ఉంది, ఇదొక లైలాక్ ఒకటి ఉందండి. యా, ఈ 3 కలర్స్ ఉన్నాయి. మూడు కూడా బ్యూటిఫుల్ కలర్స్, డిజైన్ కూడా బాగుంది. నెక్స్ట్ వెరైటీ అండి, సిల్క్ కోటాలోని.
ఇది కూడా టిష్యూ కోట విత్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది, మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మొత్తం శారీ మొత్తం
ఓకే, బోర్డర్ ఇలా కచ్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఈ వర్క్ క్లాసీగా ఉంటుంది. ఇప్పుడు పట్టు చీరల మీద కూడా ఈ వర్క్ చేయించుకుంటున్నారు.
ఇలా వస్తుంది.
ఓకే
పళ్ళు పాట అంతా ఈ విధంగా ఉంటుంది.
ఓకే
బార్డర్ కూడా మీకు చాలా రిచ్గా ఉంటుంది. పార్టీ వేర్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ సింపుల్గా యా వితౌట్ కచ్ వర్క్ మనకి బార్డర్తో వచ్చేసిందండి.
బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది.
చీర మాత్రం క్లాసీగా ఉంది. ఇదెంత అండి ప్రైస్?
ఇది 1980, 10% ఆఫ్ వస్తుందండి.
ఓకే, ఇది ఒకటి గ్రీన్ ఉందండి, మంచి కాపర్ షేడ్ లాగా ఒకటి ఉంది. యా, ఈ 2 షేడ్స్ ఉన్నాయి, కచ్ వర్క్తో వచ్చింది ఇది.
2 కలర్స్ వస్తాయండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి నెక్స్ట్ ఏంటండి?
ఇది కూడా కోటా టిష్యూ అండి. ఇది జెర్రీ బార్డర్తో వస్తుంది, జెర్రీ చెక్స్
ఓకే, ఇలా జరీ బార్డర్ వచ్చేసి మొత్తం చెక్స్ ఇచ్చి ఎంబ్రాయిడరీ బూటీస్ ఇచ్చారండి. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది కూడా ఆల్ ఓవర్ ఇచ్చేస్తారు. దీని ప్రైస్ వచ్చేసి 1590, 10% ఆఫ్ వస్తుంది మీకు. ఇది కూడా అన్ని లైట్ కలర్స్ చార్ట్ వస్తుంది,
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంది, లైట్ కలర్ చార్ట్ అండి. 4 కలర్స్ వచ్చాయి.
ఇలా వస్తుంది.
యా, ఈ 4 కలర్స్ మీకు ఏది కావాలంటే అది పిక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఇది కూడా ఫ్యాన్సీ కోటా వస్తుంది. బార్డర్ అంతా మీకు థ్రెడ్ వర్క్తో వస్తుంది, చిన్ని చిన్ని బుటీస్ వస్తుంది.
ఈ విధంగా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారండి.
వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది కూడా ఆల్ ఓవర్ ఇచ్చారు.
ఓకే
పళ్ళు పాట అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, ప్రింటెడ్ వస్తుంది.
ప్రింటెడ్ షాడో ప్రింట్ లాగా ప్రింట్ ఇచ్చేసి ఆ లేస్ వర్క్ అనేది క్యారీ చేశారండి. సో ఇక్కడ ఇచ్చిన ఈ ఎంబ్రాయిడరీ హైలైట్ ఉంది. సో ఇది ప్రైస్ రేంజ్ అండి.
ఇప్పుడు 1880, 10% ఆఫ్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
బాగుంది, చాలా బాగుందండి.
ఇందులో కలర్ చార్ట్ పేస్టల్ కలర్స్ వస్తాయండి ఇలా.
నిజానికి చాలా రీజనబుల్ మార్జిన్స్ అండి. చిన్న షాప్ అయినా మీకు ఇట్లా మోడల్స్ అయితే చాలా ఆసమ్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇదేమో ఫ్యాన్సీ పట్టు వస్తుందండి, మీకు 2200, 10% ఆఫ్ వస్తుంది.
ఒక చీర చూపిద్దాము. సో పిల్లలకి ఏదైనా లెహంగాస్ అట్లా చేయడానికి కూడా బాగుంటుంది.
క్లాత్ కూడా బాగుంటుందండి, ఇది
ఓకే, సాఫ్టీ మెటీరియల్.
సాఫ్ట్ ఉంటుంది
ఓకే, పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు. బ్లౌజ్ మనకి ఈ విధంగా జకాట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఓవరాల్ వీవింగ్ తోటి చీర మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఈ విధంగా.
ఓకే,
ఇందులో కలర్స్ 4 కలర్స్ వస్తాయి.
ఈ విధంగా వస్తుందండి శారీ. ఓకే, వీటిలో ఉండే కలర్స్ అన్నీ చూపిద్దామండి.
ఇందులో కూడా కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. ఆరెంజ్ షేడ్తో వస్తుంది, ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది.
విత్ రమా గ్రీన్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయండి పట్టు sarees, ఫ్యాన్సీ పట్టు.
అంటే 1950 అలా వచ్చేస్తుంది After discount.
అంతే. ఇది కూడా 1100 ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1000 వస్తుంది.
ఇందాక చూసిన వాటిల్లో ఈ పింక్ కూడా ఒకటి ఉందండి. సో ఇందాక చూసిన వాటిలో మనకి ఈ 4 కలర్స్ ఉన్నాయి.
అరౌండ్ 1950 అలా వస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి సింపుల్గా
నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ పట్టు వస్తుంది.
దీంట్లో కలర్స్ ఉంటాయా?
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి, సింపుల్గా జరీ లైన్స్, లైట్ వెయిట్ ఉంది, సమ్మర్కి కూడా క్యారీ చేసేలాగా ఉందండి. దీంట్లో ఒక మంచి రమా గ్రీన్ కలర్ ఒకటి ఉంది, ఈ విధంగా పీచ్ కలర్ ఒకటి అండి. ఈ 3 కలర్స్ ఉన్నాయి. 1100 మైనస్.
10% ఆఫ్ వస్తుంది, 1000 రూపీస్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
సో ఇవి వచ్చేసి ఫాలింగ్ మెటీరియల్ మీద అజ్రక్ ప్రింట్స్ అండి. బాగా క్లాసీ చీరలే, 3300 ఆ రేంజ్లో ఉన్నాయి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, 10% అడిషనల్ డిస్కౌంట్ ఉందండి.
వీటి మీద 5% ఉందండి.
వీటి మీద 5%. ఇవి షోరూమ్లలో ఎంత ఉన్నాయండి వీటి ప్రైజెస్?
ఇది మీకు 4 చేంజ్ అలా ఉంటుందండి బయట మీకు షోరూంలో. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది,
చూస్తే అర్థమైపోతుంది fall
falling material.
And zari borders కూడా వచ్చాయి. సో ఇదొక డిజైన్ అండి. ఇందులోనే మనకి ఈ కలర్ కూడా ఉంది, ఇదొక కలర్ ఉందండి అదే.
ఇది ఒక కలర్ వస్తుంది.
ఓకే, నైస్ అండి, చాలా బాగుంది మెటీరియల్ అది. నెక్స్ట్ వెరైటీ
అజ్రా ప్రింట్లో ఈ 3 కాంబినేషన్స్తో ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ ప్రింట్ వస్తుంది.
మెటీరియల్ ఏంటండి?
చిన్న హ్యాండ్లూమ్ ప్రింట్ అంటారండి ఇది, చిన్న బార్డర్తో వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 1300, 10% ఆఫ్ వస్తుంది.
ఓకే అండి, నైస్. చిన్న పళ్ళుతోటి కలర్స్ ఉంటాయా?
పళ్ళు కూడా ఈ విధంగా ఇస్తారు. కలర్స్ ఉంటాయి, 2 కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఓకే, సో ఈ కలర్ కూడా ఉంది, బాగుంది, రీజనబుల్ రేట్లో ఉందండి. సో ఇవే కాకుండా తన దగ్గర ఇంకా ఇవన్నీ కూడా కాటన్ cheeralu.
ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది, చందేరి, ఇది డోలా సిల్క్,
ఓకే, ఇదైతే కాటన్, ఇది చందేరి, ఇదండి.
ఇది సాఫ్ట్ చందేరి వస్తుంది. ఇందులో కూడా మనకు చాలా కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది డోలా ప్రింట్లో కూడా మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి, చూడొచ్చు. ఇది కూడా మామూలు మీరు డైలీ వేర్ కూడా ఇందులో కూడా చాలానే ఉన్నాయి. 600, 620 ఆ రేంజ్లో వస్తాయి విత్ బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్ కూడా ఇలా ఉందండి.
బ్రాసో శారీ. ఇందులో కూడా మీకు 8 కలర్స్ వస్తాయి.
ఓకే, నైస్ నైస్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇదండి, యా ఇందాక చూసిన లేస్ శారీలో ఇది ఇంకో కలర్.
ఇది ఇందాక చూపించు లేస్ ఇది ఒక కలర్.
ఓకే, అది కూడా చూపిద్దాము.
ఇది సెమీ క్రేప్లో వస్తుందండి, క్లాత్ చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1360, 10% ఆఫ్ వస్తుంది.
లైట్ వెయిట్. సో ఇవైతే మీకు షోరూమ్స్లో 2-3 దాకా అమ్ముతారండి. అంటే రోజువారీ వేసుకోవడానికి అన్నట్టు ఉంటాయి, కానీ ఈ మెటీరియల్ మన పట్టులాగా చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ అండ్
ఇది ఫ్యాన్సీ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ వస్తుంది, 2 మీటర్స్ ఇలా మొత్తం వర్క్ వస్తుంది,
ఓకే, మొత్తం కచ్ వర్క్ లాగా ఇచ్చారు.
కచ్ వర్క్ లాగా వస్తుంది. పళ్ళు అంతా ఇలా వస్తుంది.
బ్లాక్ మీద red and pink colour combination. ఎంత పడుతుంది చీర ఇది?
ఇది వచ్చేసి మీకు 2195, 10% ఆఫ్, అంటే 2000 దాకా వస్తుంది.
ఓకే, అంటే కడితే భలే క్లాసీగా ఉంటుందండి.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఎవర్ గ్రీన్ చీర, సింపుల్గా అట్లా ఓల్డ్ అయిపోదు ఎప్పటికీ, బాగా వాడుకోవచ్చు. సో ఇవి ఈ cheeralu అనేది మనం ఇక్కడ చూసామండి. వీళ్ళ దగ్గర dresses లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా శాంపుల్ పీసెస్ అన్నమాట.
ఇలా dresses లో కూడా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. లాంగ్ గౌన్ మనకి ఇది వచ్చేసి ఓన్లీ 1320 రూపీస్. ప్యూర్ కాటన్లో వచ్చింది.
10
10% డిస్కౌంట్ ఉంటుంది. 2 dresses తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది.
free shipping.
ఇవన్నీ కూడా కొన్ని శాంపుల్ కలెక్షన్స్ అండి. dresses లో మంచి వెరైటీలు ఉన్నాయి. కొత్త షాప్ కదా, నియర్ బై ప్లేసెస్లో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వెరైటీస్ని మీరు న్యూ షాప్ కాబట్టి మంచి ఆప్షన్స్ ఉంటాయి. dresses లో మన దగ్గర ఏ సైజెస్ ఉంటాయండి?
M to XXL సైజులో ఉంటుందండి. 4XL 5XL కూడా ఉన్నాయి కట్స్ మోడల్ అయితే.
ఓకే అండి.
ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. తక్కువ మార్జిన్తో పెట్టేసి సేల్ చేస్తున్నాము. మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది మీకు.
ఓకే, యా, రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకొని పర్చేస్ చేయొచ్చండి. గుడ్ లక్ అండి again.
Okay, thank you.
Thank you for watching. Happy shopping guys.